తెలుగుదేశం పార్టీలో బీసీ మంత్రుల విషయంలో ఒక రకంగా చిన్న చూపు ఏమన్నా చూస్తారా ఆ పార్టీలో ఆ నాయకులు అనేది? ఇప్పుడు మంత్రి పార్థసారథి విషయంలో అదే చర్చ నడుస్తోంది. ఆయన అప్పుడేదో ఒక మీటింగ్కి వెళ్ళారు, అప్పట్లో జోగి రమేష్ ఉండగా మాట్లాడారు, దానికి ఆయన క్షమాపణలు చెప్పారు, Lokesh వివరణ అడిగారు, ఈ రచ్చంతా నడిచేసింది, అయిపోయింది. పైగా ఆయన బీసీ మంత్రి, వైసీపీ నుంచి వచ్చిన మంత్రి పార్థసారథి, సమాచార శాఖ మంత్రిగా ఉన్నారు. మరి ఇప్పుడు ఆయన ఆ పదవిని తీసేయాలనుకుంటున్నారో తప్పించాలనుకుంటున్నారో ఏం జరుగుతుందో తెలియదు. కానీ నిత్యం ఆయన పాపం ఏదో వివాదంలోకి రాగుతున్నారు, ఆయన మీద ఏదో చర్చ అయితే నడుస్తుంది. ఇప్పుడు తాజాగా అప్పుడు జరిగిన ఇన్సిడెంట్కి రిలవెంట్గానే ఇప్పుడు చాలామంది ఆయన ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో దాదాపుగా ఒక 500 మంది కార్యకర్తలు రాజీనామా చేశారట, గుడ్ బై చెప్పేశారట ఒకేసారి వాళ్ళందరూ కూడా. ఇది ఇప్పుడు పార్థసారథి వల్లే అనే చర్చ అయితే బలంగా నడుస్తోంది. ప్రధానంగా కొద్ది రోజుల క్రితం ఎక్కడైతే ఇందాక నేను చెప్పినట్టు నూజివీడులో సర్దారు గౌతు లచ్చన్న విగ్రహ ఆవిష్కరణలో వైసీపీ నేత జోగి రమేష్ను ఆహ్వానించడం, ఒక రకంగా ఆయన కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించి ఆహ్వానించారు అనేది అయిపోయింది. దాని తర్వాత పెద్ద రచ్చ నడిచింది, దానికి ఈయన క్షమాపణ కూడా చెప్పారు. అయితే ఏలూరు జిల్లా చాట్రాయి మండలం నరసింహరాయనపేటకు చెందిన టీడీపీ కార్యకర్తలు మంత్రి పార్థసారథి తమను నిర్లక్ష్యం చేస్తున్నారు అనే ఆవేదనతో రాజీనామా చేసినట్టు ఆ గ్రామంలో 40 ఏళ్లుగా పార్టీలో కొనసాగుతున్న వారిని కాదని ఇటీవల వైసీపీ నుంచి వచ్చిన వారిని ప్రోత్సహిస్తున్నారు అనేది సీనియర్ కార్యకర్తలు ఆవేదన చెందుతున్నారట. ఇప్పటికే టీడీపీకి చెందిన వారు పట్టాదారు పాస్ పుస్తకాలు రద్దు చేసి వైసీపీ నేతలు కట్టబెట్టారు అనేది మంత్రి మీద విమర్శలు ఉన్నాయట. అలాగే పుండు మీద కారం జల్లినట్టు వైసీపీ నుంచి వచ్చిన ఓ స్థానిక నేతకు సహకార బ్యాంక్ చైర్మన్ పదవిని ఇవ్వడం టీడీపీ కార్యకర్తల ఆగ్రహానికి కూడా కారణమైంది. దీంతో అంతా రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారట. దీంతో పార్టీ అధిష్టానం కూడా దీని మీద వెంటనే షాక్ తింది అనేది. అంటే పెనమలూరు నియోజకవర్గానికి చెందిన పార్థసారథి ఎన్నికలకు ముందు టీడీపీలోకి వచ్చారు. ఆయన నూజివీడు టికెట్ ఇచ్చి గెలిపించింది ఆ పార్టీ. అంతేకాకుండా పార్టీలోకి వచ్చిన 100 రోజుల్లోపే ఆయనకి మంత్రి పదవిని కూడా కట్టబెట్టింది. ఇంతవరకు అధిష్టానం మాట కట్టుబడి పనిచేసిన నేతలకు పార్థసారథి మంత్రి అయ్యాక కష్టాలు మొదలయ్యాయి అనేది. ఎందుకంటే ఈయన కొత్తగా వచ్చిన వ్యక్తి కాబట్టి, వైసీపీ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఏమంటాం అనేది కాస్తంత కష్టమే. అలాగే ఉమ్మడి కృష్ణా జిల్లాలో సీనియర్ నేత ఈయనే కావడంతో మంత్రి పదవి కూడా ఇచ్చారు Chandrababu నాయుడు గారు. ఆ రేషియోలో ఆయన కరెక్ట్గానే ఆలోచించారు, ఎందుకంటే ఈయన మించి సీనియర్ లేనప్పుడు ఈయనకే ఇవ్వాలి, పైగా బీసీ సామాజిక వర్గం కాబట్టి. కాకపోతే ఇప్పుడు 7 నెలలకే ఆయన మంత్రి స్థానిక ఎమ్మెల్యేలు మధ్య, మంత్రికి ఎమ్మెల్యేలకి కార్యకర్తలకి మధ్య సమన్వయం కొరవడింది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. అలాగే టీడీపీ నాయకుల్లో కూడా ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళలో అసంతృప్తి అయితే ఆటోమేటిక్గా కనిపిస్తుంది. ఉమ్మడి జిల్లాలో తిరువూరు, నూజివీడుతో పాటు కీలకమైన గన్నవరం, గుడివాడ నియోజకవర్గాలు కూడా వైసీపీ నేతలకు అనుకూలంగా మంత్రి వ్యవహరిస్తున్నారు అనేది. ఒక రకంగా గన్నవరంలో మట్టి మాఫియాని కాపాడే ప్రయత్నం కూడా చేశాడట. గుడివాడలో కొడాలి అనుచరులతో వంత పాడుతున్నారు అనే కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మరోవైపు మచిలీపట్నంలో మాజీ మంత్రి పేర్ని నాని విషయంలో పార్థసారథి ప్రమేయం పైన కూడా పార్టీలో చర్చ నడుస్తుంది. ఏది ఏమైనా మొత్తం ఇప్పుడు పార్థసారథిని ఇంకా అన్ని కోణాల్లో ఉచ్చు బిగిస్తుందని చెప్పాలి ఆయన చుట్టూ. ఓకే, మరి ఆయన మంత్రి పదవిలో కొనసాగుతారా మారుస్తారా ఏంటనేది తెలియదు, కానీ ఏదేమైనా ఒక బీసీ మంత్రిని టార్గెట్ చేస్తున్నారు అనే కోణంలో కూడా చర్చ నడుస్తుంది.